ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వం ఉద్రిక్తతలకు దారితీసింది అరికపూడి గాంధీ ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తానని నిన్న కౌశిక్ రెడ్డి సవాల్ చేసిన నేపథ్యంలో ఉదయం పోలీసులు అప్రమత్తమయ్యారు ఇరువురి ఇంటి ముందు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచారు ప్రతి సవాల్ విసిరిన అరికపూడి నేరుగా కౌశిక్ రెడ్డి ఇంటికెళ్లారు ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకోవడంతో అరికపూడి గాంధీని పోలీసులు అరెస్టు చేశారు ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటు పీఎస్సీ పదవిపై మొదలైన వివాదం పాడి కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీ మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానన్న అరికపూడి వ్యాఖ్యలపై స్పందించిన కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తానని నిన్న సవాల్ విసిరారు దీనిపై ప్రతిస్పందించిన అరికపూడి కౌశిక్ రెడ్డి తన ఇంటికి రాకుంటే తానే వెళ్తానని ప్రతిసవాల్ చేశారు ఇద్దరు నేతల ఇంటి ముందు భారీగా మోహరించిన పోలీసులు కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచారు పెద్ద ఎత్తున అనుచరులతో కలిసి కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటిని అరికపూడి గాంధీ వెళ్లడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి ఎన్నికల్లో గెలిపించకపోతే చనిపోతానని భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి లాంటి కోవర్టులకు తన గురించి మాట్లాడే అర్హత లేదని అరకపూడి గాంధీ అన్నారు కౌశిక్ రెడ్డి తీరుతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని విమర్శించారు ఎమ్మెల్యే కౌశిక్ కోవర్టు రాజకీయాలు చేశారని ధ్వజమెత్తిన గాంధీ ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు ਮਾਈਕ ਕੋ ਲੰਗਾ ਲੰਗਾ ਨੇ ਇਹਨੂੰ ਸਾਲ ਜ਼ਬਰਦਾਰ ਕੌਸ਼ਗਰੇਟੀ ਕਬਰਦਾਰ ਸਾਇਲੈਂਸ ਸਾਇਲੈਂਸ ਮਾ ਸੇਵਲਾਸ਼ੀ ਇਹ ਸੇਰ ਕਰੋ ਵੀੜੀ ਡੰਗਰੀ ਡੰਗਰੀ ਕਮੰਚਲੇਕਾ ਇਹ ਡੰਗਰੀ ਡੰਗਰੀ ਕਮੰਚਲੇਕਾ తెలుసుకోలేక పార్టీ నాశనం చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తించలేక వీడు పనికి వస్తాడు అప్పుడప్పుడు నాలుగు విషయాలు చెప్తున్నాడు కదా అని పార్టీలో స్థానం ఇచ్చారు పార్టీలో స్థానం ఇచ్చినప్పటి నుంచి వీడి వ్యవహార శైలి మీ అందరు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి తెలుసో తెలియదు నాకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి విషయాలు ఎడు బాత్ రూమ్ లోకి పార్టీలకు చెప్పే కోవట్ వీడు ఈ కోవర్ట్ ని అన్నకి గారు మా పార్టీలకు తీసుకొని టీవీ పై ఈ కోవట్ల మూలంగా పార్టీ బస్ లోగో డౌన్ సందర్ గం ఖళ్ళా రచ్చుసి ఇవాల ఇటువంటి పరిస్థితుల్లో శాసన సభ్యులు ఉండగా సీనియర్ శాసన సభ్యులు ఉండగా ముప్పై సంవత్సరాలుగా సంవత్సరాలుగా శాసనసభ్యులుగా క్రమశిక్షణ ప్రాంతీయ విభేదాలు కూడా నా కొడుకు ఎమ్మెల్యే అయ్యి సంవత్సరం కాలే నేర్లింగపల్లి కాన్సేసి ప్రజలు సార్లు వీడు నన్ను బతకడానికి వచ్చాను నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చారా ఈ విల్లాస్ దేని గుర్తున్నావురా బతకడానికి వచ్చావా శాసనసభ్యుడు కాకముందు వచ్చావా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా మూడు మూడు సార్లు శాసనసభ్యులు అయిన వాళ్ళని పెట్టకుండా ప్రజల్ని విభేదాలు సృష్టించి సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ కోవట్లు పదకొండు గంటలకు వస్తాం పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకి నీ ఇంటికి వస్తా నా కొడక ఎదురుబడు నీ కాలనీకి వచ్చా నీ ఇంటికి వచ్చా నా ఇంటికాడ పోలీసులు పెట్టుకో వద్దని కూడా చెప్పాను ఇంటికాడ యాభై మంది పోలీసులు పెట్టుకొని రక్షణ కొడతావు రాక మాట్లాడేటప్పుడు నాలుగే లేదురా నీకు చీర గాదుల గురించి మాట్లాడతావురా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతారా నీకు తల్లి చెల్లి నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా నీ మాటలు బయట మాట్లాడిన మాటలు నువ్వు ఎదవవి ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ గవర్నర్ గారు అరికపూడి గాంధీ తనను హత్య చేసేందుకు ఇంటికి వచ్చాడని పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు దాడి విషయాన్ని సిపి దృష్టికి తీసుకెళ్లేందుకు ఫోన్ చేస్తే స్పందించలేదన్నారు తాను నిఖార్స్ అయిన తెలంగాణ బిడ్డనన్న కౌశిక్ అరికపూడి కృష్ణా జిల్లా నుంచి కు వచ్చారని విమర్శించారు తన ఇంటి అద్దాలు ధ్వంసం చేశారని మహిళలపై దాడి చేశారని వెల్లడించారు గాంధీ చేసిన చర్యకు రేపు బీఆర్ఎస్ ప్రతిచర్య ఉంటుందని హెచ్చరించారు సాక్షిగానే నేను బయట పెట్టినా ఎవరో ఒక్కరన్నా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా ఒక్కరన్నా వచ్చింద్రా పట్టించుకుర్రా గంట వరకి వాళ్ళు నన్ను హత్య చేసుకోరి ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇష్టపెట్టి ఇది నేను చేసిన పని కానీ మేము పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ ఉన్నా మిగిలే నెంబర్ వన్ కానీ అయినా కూడా పర్వాలేదు కౌశిక్ రెడ్డి వాళ్ళ సింగిల్గా గా ఉంటా అన్నాడు ధైర్యంగా సింగిల్గానే గానే బయట నిలుస్తూనే ఉన్నాను హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఐఎం తెలియ రేపు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటది రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా నీకే అంత తీటు ఉంటే నాకు ఎంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా రేపు చేసుకుందాం రేపు మేము వస్తామని చెప్పినాం మీ ఇంటికి బరికొస్తాం రేపు చూస్తారు మీరు ప్రతి చర్య రేపు అరే నిమిషం నేను అయిన తెలంగాణ బిడ్డని ఈ నిమిషం నేను అయిన తెలంగాణ బిడ్డని నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని తెలంగాణ బిడ్డని నీ లక్క కృష్ణా జిల్లాల నుంచి వీడికి బతకనికే నేను రాలేదు నువ్వు మా దగ్గరికి వచ్చినావు బిడ్డ నిన్ను ఉరికియకపోతే అయ్యే గాంధీ గుర్తు పెట్టుకో నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి గారు నువ్వు వెయిట్ అండ్ వాచ్ నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా రాసి పెట్టుకోను జస్ట్ వెయిట్ అండ్ వాచ్ ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తన అనుచరులతో కలిసి అరికపూడి గాంధీ బైఠాయించారు పోలీసులు ఆయన్ను పంపించే ప్రయత్నం చేయగా ఆగ్రహం వ్యక్తం చేశారు కౌశిక్ రెడ్డిని బయటకు పిలవాలని లేదంటే తననే లోపలికి పంపించాలని డిమాండ్ చేశారు ఈ క్రమంలో పోలీసులు అరికపూడి గాంధీ అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది కొందరు అనుచరులు గేటు తోసుకుంటూ కౌశిక్ రెడ్డి ఇంట్లోకి ప్రవేశించారు అనంతరం గాంధీని పోలీసులు అరెస్టు చేశారు ધીણલાણ હીણાણ હીણ હીણા હણાણ હણાણાણ હીણાણ